ఆయన ముగింపు దశకొచ్చేసరికి తన పనిలో నిపుణత కలవాడుగా ఈరోజు మరవలేమండి. ఆయన పాటలు కానీ, ఆయన స్వరాన్ని కానీ, ఏమండి ఇవన్నీ కూడా మరవలేకపోతున్నామంటే మీరు ఆలోచించండి. ఆయన జీవితంలో ఏమండి నిపుణతను సాధించాడు. కీబోర్డు మీద చేయి పెడితే ఏదో ఒక మంచి సంగీతాన్ని తీస్తాడు. ఆయన గొలం విప్పితే ఒక మంచి ప్రసంగం, ఆయన నోరు విప్పితే ఒక మంచి పాట. ఏమండి ఒక్కసారి అవన్నీ జ్ఞాపకం తెచ్చుకుంటుంటే ఆయనకు అనుగ్రహింపబడిన ఈ జీవిత కాలంలో నిపుణతను సాధించాడు కదండి. మన కళ్ళ ముందు ఆయనతో మనం ఫోటోలు దిగాం, ఆయనతో పాటు మనం ఎన్నోసార్లు చూసాము, ఆయన మాటలు విన్నాము, ఆయనతో కలిసి సెమినార్లో ఎన్నో రోజులు మనం గడిపాం కదండి. మరి మనకు గుర్తుకు రాదా చెప్పండి? తనకు అనుగ్రహింపబడిన పనిలో నిపుణత కలిగిన వాడుగా ఉన్న ప్రసంగాలు వినిపించిన, అనేక పాటలు పాడి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలియజేసిన సంగీత సింహగా పేరుగాంచినటువంటి johnson victor గారు. మన పాటలు వింటున్నప్పుడల్లా మనం ఏమనుకుంటామంటే ఇలాంటి పాటలు మరలా రావండి. ఎన్ని పాటలు వచ్చినా కూడా ఆయన లాంటి పాటలు కట్టలేరని మనం ఎందుకు అనగలుగుతున్నామంటే ఆయన పడిన కష్టం, అంటే ఆయన మన మధ్య లేకపోయినా ఆయన పనితనం మాత్రం చరిత్రలో ఎప్పటికీ కూడా ఉంటుందండి. అందుకే ఆయన రాసిన పాట చాలా మంది బోధకులు ఆయన మరణించిన తర్వాత ఎక్కువగా ఇష్టంగా పాడిన పాట ఏంటంటే, నీకు ఇష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు ఆ దేవుడు. ఎంతమంది ఆ పాట పాడుకున్నారు అంటే నిజంగా చరిత్రలోనే అనేక మంది క్రైస్తవులు ఆ పాటను పాడుకున్నారండి. ఒక మానవుడు కారణ జన్ముడైతేనేమి, ఇలా ఎన్నో పాటల కొరకు మనం ఆలోచిస్తుంటే దేవుని పిల్లారా, తన పనిలో నైపుణ్యత, ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినా, ఆయన భార్య పిల్లలు విడిచిపోయినా ఆయన పని మాత్రం నేటికి కూడా మన మధ్య కనబడుతుందండి. పనితనం అనేది మనకు కనబడుతుంది.